మూవీ అయితే అసలు ఏమాత్రం నాకైతే ఇంట్రెస్టింగ్గా అయితే ఏం అనిపించలేదు. ఎందుకంటే భారతీయుడు వన్ టూకి కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ అయితే ఉంది. మనం ఎన్ని కంపారిజన్లు చేసినా ఎన్ని చేసినా సినిమా అయితే నాకైతే అసలు నచ్చనే లేదు. అంతా రొటీన్ రొట్ట కొట్టుడేలాగానే అనిపించింది. వాళ్ళని కిడ్నాప్ చేయడము లేదంటే చంపడము అదే చూపించాడు, కానీ కొత్తగా స్టోరీ లైన్ అంటూ ఏమీ లేదు. నాకైతే ఏమీ అంతగా అయితే నచ్చలేదు. అంత క్యారెక్టర్స్ అంతా సైడ్ క్యారెక్టర్స్ అంతా అంతా సైడ్ యాక్టింగ్ లానే చేసినారు. నాకైతే ఫన్ కానీ ఇంట్రెస్టింగ్ కానీ ట్విస్ట్ కానీ నాకైతే ఏం అనిపించలేదు. అలాంటప్పుడు నేను ఎందుకు భారతీయుడు టూ చూడాలని ప్రతి ఒక్క సామాన్య ప్రేక్షకునికి అనిపిస్తుంది. ఎంతసేపు త్రీ ఉంటుంది, త్రీ బాగుంటుంది అని త్రీ గురించి చెప్తున్నారు, కానీ టూలో అసలు ఏమీ లేదు. టూ తీయని అలాంటప్పుడు త్రీనే తీయొచ్చు కదా, ఎందుకు టూ తీయబడము? ఏదో స్కామ్ చేయడానికి అన్నట్టుగా భారతీయుడు వన్ హిట్ అయింది, సో దాన్ని ఇప్పుడు క్యాష్ చేసుకుందాము అనే రకంగా అయితే సినిమా తీశారు. ఎటువంటి కొత్త కాన్సెప్ట్ అయితే ఏమీ లేదు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే అనిరుధ్ అనిరుధ్ అని అందరూ అంటున్నారు. అసలు అనిరుద్ధ్లో ఏముందో నాకైతే అర్థం కాలేదు. కొత్తతనం కొత్తదనం అయితే అసలు ఏం లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అసలు ఏమీ కూడా బాగాలేదు. దాని బదులు భారతీయుడు వన్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ భారతీయుడు వన్లో ఉన్న మ్యూజిక్ కానీ తీసుకొని వచ్చి పెట్టినా కూడా బాగుంటుందేమో నాకైతే అనిపించింది. నాకైతే సినిమా చూస్తున్నప్పుడు మధ్యలోనే అనిపించింది శంకర్ అయినా ఇలాంటి సినిమా తీసింది అని. సో ఇంకేం చేస్తాం, ఇంకా ఇప్పుడైతే మూవీస్ అయితే ఏమీ లేవు. సరే వెళ్దామని నేను మా ఫ్రెండ్ అయితే వెళ్ళాము. నాకైతే చాలా డిసప్పాయింట్ అని అనిపించింది. ఓకే, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ అన్నీ చాలా బాగున్నాయి, కానీ ఎంత ఉన్నా స్టోరీ ఉండాలి, బోర్ కొట్టకుండా సస్పెన్స్ కానీ థ్రిల్లింగ్ కానీ. ఓకే, లంచాల మీద ఎలా పోరాటం చేసినాడు అనేది కూడా బాగా చూపించాలి. అది మనకి అపరిచితుల్లో కానీ లేదంటే తన భారతీయుడు సినిమాలో కానీ చూపించినంత ఈ సినిమాలో నాకైతే కనిపించలేదు. క్లైమాక్స్ విషయానికి వస్తే ఒక చేజ్ ఉంటుంది. ఆ చేజు ఎంతసేపు అయితే ఎంతసేపు పెట్టినాడంటే అంత అంతసేపు ఆ చేజ్ పెట్టినాడు. త్రీ అవర్స్ లాంగ్ పెట్టాల్సిన అవసరం లేదు. చాలా బోరింగ్ అనిపించింది. ఆ కట్టింగ్ ఎడిటింగ్స్ అన్నీ కరెక్ట్గా ప్లాన్ చేసుకొని మూవీని చిన్న టైంలోనే బాగా మంచిగా చూపించింటే బాగుంటుండే. ఈ సినిమాలో ఇంకా అడ్వాంటేజ్ వచ్చేసి ఏదన్నా ఉందంటే మన కమల్ హాసన్ గారి యాక్టింగ్ ఇదిగా తీశాడు యాజ్ it is. అదొక్కటి కొంచెం మనకి బాగా అనిపిస్తుంది. అది తప్ప ఇంకా నాకు మూవీలో ఏమనిపించలేదు. ఇంకా సిద్ధార్థ్ కానీ ఇంకా ఏ అదర్ క్యాస్ట్ అయినా కూడా నాకు అంతగా అనిపించలేదు వాళ్ళ పర్ఫార్మెన్స్ విషయంలో. మనకు అసలు ఎమోషనల్గా ఏ సీన్ కూడా ఆకట్టుకోదు. జస్ట్ మూవీ అలా పాస్ అయ్యి వెళ్తూ ఉంటుంది అంతే. ఇంకా డిఫరెన్స్ ఏముంటుంది చెప్పండి? అంత రొట్టగా రొటీన్ స్టోరీ. మనకి వన్నే ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వన్ స్టోరీనే ఇంకా కొంచెం బాగుంటుంది. దీనికంటే వన్ ఒకసారి ఇంకొకసారి మళ్ళీ మనం చూడడమే బెస్ట్ ఏమో అనిపించేలాగా ఉంది. ఇంకా మ్యూజిక్ అండి, మ్యూజిక్ అయితే అసలు బా అసలు వన్లో వచ్చే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, వన్లో వచ్చే ఆ మ్యూజిక్ సాంగ్, వన్లో వచ్చే ఆ సాంగ్స్ కానీ మనం తీసుకొని అవే ఇక్కడ ప్లే చేసినా కూడా ఇంకా బాగుండేదేమో అనిపించింది నాకైతే. అసలు ఏ ఒక్క సాంగ్ కానీ మనకి ఇన్స్పైరింగ్గా కానీ మోటివేషనల్గా కానీ గూస్ బంప్స్ వచ్చేలాగా కానీ అసలు ఏది కూడా లేదు.
ట్విస్ట్లు కానీ జస్ట్ వాడికి ఏదో వచ్చింది, వచ్చినాడు ఏనో ఫారిన్ నుంచి వచ్చినాడు అని అన్నట్టు అయితే ఏమీ చూపించలేదు. ఆ భారతీయుడినే ఒక కాపీ తీసి మళ్ళీ మనం ఎట్లా తీస్తాం అట్లా తీసినాడు. ఏమన్నా శంకర్ అన్న. మన ఛానల్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందరికి వస్తాను ఉంటా. బాయ్.